హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. మూడు ప్రోమోలు వచ్చినాయి. మూడు ప్రోమోలలో మూడు నామినేషన్స్ అనేవి ర్యాంప్ అంతే. ఇక మూడవ ప్రోమోలో అయితే ఉంటుంది మామ, శ్రీజాను రీఎంట్రీ ఇవ్వాలి రీఎంట్రీ ఇవ్వాలని చాలామంది అంటుంటే నాకు అనిపించింది. కానీ ఇవాళ మూడవ ప్రోమో చూసిన తర్వాత ఇలాంటి కంటెస్టెంట్ కదా బిగ్ బాస్ హౌస్లో ఉండాల్సింది. ఇది గేమ్ అంటే అసలు మామూలుగా లేదంతే. నా భూతో నా భవిష్యత్ ఆ మూడవ నామినేషన్, మూడవ ప్రోమోకు సంబంధించినటువంటి నామినేషన్స్ అయితే. ఫస్ట్ ప్రోమోలో అడ్డంగా బుక్ అయిపోతాడు ఇమాన్యుయల్, దాని గురించి మాట్లాడదాం. రెండవ ప్రోమోలో సుమన్ శెట్టి సంజనను ఉతికారేస్తాడు తొక్కలో కెప్టెన్సీ అనే దాని మీద దాని మీద క్లియర్గా మాట్లాడుకుందాం. ఇక మూడవ ప్రోమో అయితే నేను చెప్పినట్లు ఇంకా మాట్లాడలేవు, మాట్లాడుకోవడం లేవు, అంతే. ఒక పీక్స్ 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 అంతే. సో మూడింటి గురించి మాట్లాడుకుందాం. ఇక ప్రోమో మూడు ప్రోమోలలో కూడా బిగ్ బాస్ చెప్పినట్లు నలుగురు పాత కంటెస్టెంట్, ఎలిమినేట్ అయిపోయినటువంటి కంటెస్టెంట్లు నలుగురు ఎంట్రీ ఇచ్చారు. మర్యాద మనీష్, ప్రియా, శ్రీజ, ఫ్లోరా షైని, ఈ నలుగురు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. బిగ్ బాస్ ఒక విషయం చెప్తాడు. సో మీ ఇప్పటి వరకు మీరు ఆడుతున్నటువంటి ఆటను ఒళ్ళంతా కాయలు చేసుకొని చూస్తున్న వాళ్ళు ఇప్పుడు మీ ఆటను డిసైడ్ చేయడం కోసం హౌస్లోకి వచ్చారు. వాళ్ళు మీతో ట్రోఫీ కోసం పోటీ పడుతూ మిమ్మల్ని డిసైడ్ చేయబోతున్నారనేటువంటి విషయాలు ఏదైతే చెప్పాడో బిగ్ బాస్ చెప్పినటువంటి ఈ విషయాల్లో ఈ నలుగురులలో కూడా ఆ వర్త్ మామ వర్త్ అని ఎవరిది అనిపించింది అంటే శ్రీజ అనిపించింది. ఎందుకంటే మంచి గేమరు, కాస్త కూస్తో గయ్యాలి, ఏంట్రా ఈ తలనొప్పి అనేటువంటి ఫీలింగ్ అనేది కొంతమంది ఉన్నప్పటికీ కూడా గేమ్ పరంగా ఆలోచించినప్పుడు మాత్రం ఎస్ మంచి ప్లేయరు అనేటువంటి పేరైతే మాత్రం చాలా మందికి ఉంది. దాన్ని ప్రూవ్ చేసింది కూడా ఇవాళ. ఇక ఫస్ట్ ప్రోమో విషయానికి వద్దాం. ఫస్ట్ ప్రోమోలో మిగతా మిగతా విషయాలన్నింటినీ కూడా నేను పెద్దగా చెప్పదలుచుకోలేదు, కానీ మెయిన్ హైలైట్గా ఉన్నటువంటి ఇమాన్యుయేలు తనుజ మధ్య నడిచినటువంటి డిస్కషన్కు సంబంధించి మనం ప్రధానంగా మాట్లాడుకుందాం. మిగతా విషయాలను కూడా లైట్గా టచ్ చేసుకుంటూ పోదాం. ముఖ్యంగా ఇమాన్యుయేలు ఈ బొమ్మల గేమ్లో అసలు బొమ్మల గేమ్ గురించి రైస్ చేస్తూ తనుజ ఈ గేమ్లో మొదటి నుంచి కూడా నా కోసమే ఫైట్ చేసింది, నాకు సపోర్ట్ చేసింది. కానీ ఎప్పుడైతే ఫైనల్కు ఫైనల్లో నేను రాము ఉన్నప్పుడు మాత్రం రాముకి ఓటేస్తుందని చెప్పని నేను పొరపాటును కూడా అనుకోలేదు, నన్ను ఇక్కడ బ్లేమ్ చేసింది అనేటువంటి పెద్ద నిందను తనుజ మీద మోపుతాడు. నింద ఎందుకని అంటున్నానంటే అది ఖచ్చితంగా నిందని ప్రూవ్ అయింది కాబట్టి నేను ఆ మాట అంటున్నాను. అప్పుడు తనుజ అంటది, నువ్వు నేను ఇట్లా సైగ ఇట్లా సైగ చేసి తన వైపు చూపించినప్పుడు మాత్రమే అప్పటి వరకు నిన్ను సపోర్ట్ చేసిన నేను రాము పేరు చూపించాను అనే మాట మాట్లాడుతుంది. అరే నేనే రాముని సేవ్ చేయమంటే నేనే నువ్వు రాముని సేవ్ చేసావనేటువంటి మాట నేను ఎందుకు మాట్లాడతాను అనే మాట మాట్లాడితే నేను మళ్ళీ ఆ ఎపిసోడ్లోకి వెళ్ళి ఆ బొమ్మల టాస్క్ మొత్తాన్ని చూసి నిజంగానే తనుజ అతన్ని అతను తలకాయ నిజంగానే ఊపాడా, ఇమాన్యుయేలు సైగ చేస్తేనే రాముని సేవ్ చేసిందా అనే విషయం కనుక చూసినప్పుడు క్లియర్గా కనిపిస్తుంది.
తనుజ ఇలా ఇలా అడిగేది కనిపిస్తుంది. మీరు అందరూ కావాలంటే ఎపిసోడ్లోకి వెళ్ళండి. ఆ ఎపిసోడ్ పన్నెండు ఆరు పదమూడు లాస్ట్ ఇంకొక ఎనిమిది నిమిషాల్లో, ఇంకొక తొమ్మిది నిమిషాల్లో ఎపిసోడ్ క్లోజ్ అవుతుంది అనంగా ఉంటుంది ఈ వీడియో, క్లియర్గా కనిపిస్తుంది మీకు. తర్వాత గో ఇమాన్యుయలు ఇలా అంటాడు. ఇలా అనగానే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా అప్పటి వరకు ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ అనుకుంటున్న వాళ్ళు కాస్త తనుజ కాస్త ఓకే రైట్ ఇంకా ఫైనల్ అంటే ఇక్కడ ఇది టాస్క్ ఏంటంటే ఇక్కడ అసలు ఆ గేమ్ ఏంటనుకున్నారు, గెలిచిన వాళ్ళు టాస్క్ పెడతారు, బొమ్మల టాస్క్ పెట్టి అందులో ఫైనల్లో గెలిచినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, లా చివరి వరకు మిగిలిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి అప్పటి వరకు టెనెంట్లుగా ఉంటారు. సెలబ్రిటీస్ అందరూ కూడా టెనెంట్లుగా ఉన్నారు కదా, టెనెంట్లోనే ఒకళ్ళకి ఓనర్లు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఓనర్లు అయ్యే అవకాశంలో భాగంగానే ఈ బొమ్మల టాస్క్ పెడతారు. ఈ బొమ్మల టాస్క్లో లాస్ట్ చివరిగా అసలు ఆ టాస్క్లో రీతు ఎంత ఫైట్ చేస్తుందంటే మామూలుగా ఫైట్ చేయదు, మిగతా అందరితో ఫైట్ చేస్తుంది. సో చివరికి రాము అండు అంటే రీతు ఒక రకంగా కారణం కూడా అవుతుంది ఇండైరెక్ట్గా. సో రాము అలాగే ఇమాన్యుయల్ ఇద్దరే మిగిలిపోయినప్పుడు సో ఇంత ఫైట్ జరిగిన తర్వాత కూర్చొని వాళ్ళందరూ కూడా డిస్కస్ చేస్తూ ఉంటుంటే రీతు ఒప్పుకోదు. సంజన డిసై డెసిషన్ తీసుకోబోతుంటే లేదు లేదు మేము మాట్లాడుకుంటున్నాం ఆగండి ఆగండి అని చెప్పిన తర్వాత చివరికి అడిగినప్పుడు ఇమాన్యుయల్ ఆ డిస్కషన్ అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని మామూలుగా ఇట్లా సరే అని ఇట్లా అంటాడు. ఇలా అనగానే అప్పటి వరకు ఇలా ఇలా సైగ చేసిన తనుజ ఇమాన్యుయల్కే సపోర్ట్ చేస్తుంది. ఇమాన్యుయల్ ఆ మాట చెప్పిన తర్వాత తనకే ఇచ్చేసేయండి అని చెప్పని సైగ చేసిన తర్వాత అప్పుడు ఓకే మేము ఓనర్గా రాముని డిసైడ్ చేస్తున్నామనే మాట చెప్తుంది. ఈ విషయం అనేది ఇమాన్యుయేలు ఇమాన్యుయేలు తాను తనుజాకి సైగ చేసిన తర్వాత మాత్రమే అప్పటి వరకు ఇమాన్యుయేల్ను సపోర్ట్ చేసిన తనుజ ఈ బొమ్మల టాస్క్లో ఏదైతే ఇప్పటి వరకు మంచి పాయింట్ మంచి పాయింట్ నామినేషన్కి సంబంధించి అని చెబుతూ వస్తున్నాడో ఇమాన్యుయేలు, అది ఎపిసోడ్ పాతలో పన్నెండవ ఎపిసోడ్ ఆర్ పదమూడవ ఎపిసోడ్లోకి వెళ్ళి చూస్తే ప్రతి ఒక్కళ్ళకి సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద కనిపించినట్లు కనిపిస్తుంది. ఈ మాత్రం దానికి ఇన్ని రోజుల నుంచి తనుజాని ఇంత బ్లేమ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు, ఎందుకు ఇట్లా చేశాడని అడ్డంగా బుక్ అయిపోతాడు అంతే ఇమాన్యుయల్. ఇందులో ఇంక ఎవరు కాదంటానికి వీల్లేదు, అక్కడ వీడియో క్లియర్గా కనిపిస్తుంది అంతే. ఎందుకు అనిపించింది ఇంత డబుల్ గేమా అనిపించింది. తనుజ అంటది కూడా, ఇప్పుడు ఈ మనిషి ఇక్కడ డబుల్ టంగుతో మాట్లాడుతున్నాడు, రెండు నాలుకలతో మాట్లాడుతున్నాడు మాట్లాడు అనే మాట చెప్తుంది. నిజంగా అక్కడ అదే అనిపించింది, మా ఏంది ఇంత డబుల్ టంగుతో మాట్లాడుతున్నాడు అని. సో ఉంటుంది. మళ్ళీ ఈ ప్రోమోలోనే మనీష్ కళ్యాణ్ నామినేట్ చేసుకుంటూ నువ్వు నీకు కొన్ని వీడియోలు వేసి చూపించారు, మాకు కూడా వీడియోలు వేసి చూపించారు, అక్కడ నీ తప్పే కనిపించింది అనేటువంటి విషయం మాట్లాడినప్పుడు, సో ప్రియా సంజనాను నామినేట్ చేసేటప్పుడు చెప్తుంది, ప్రియా సంజన నామినేట్ చేసుకుంటూ మీ బాడీ షేమింగ్ గురించి, అలాగే రోడ్ రోలర్ అని మాట్లాడటం, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుకుంటూ కూడా మీరు దాన్ని ఫన్నీగా చూస్తూ ఉన్నారు. అసలు క్లాస్ అంటే ఏమంటే మీ ఉద్దేశం ఏంటి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను చెప్పండి అనగానే, బయట కూడా మేము మనం ఆర్టిస్టులం కదా, ఈ హౌస్లో కూడా డెలికేటెడ్గా ఉన్నామనే విషయం చెప్పాను అంటుంది సంజన. మీరు బయట ఏదన్నా అవ్వచ్చు కానీ ఈ హౌస్లో మాత్రం అలాంటి మాటలు మాట్లాడటం అనేది మాత్రం రాంగ్ అనే విషయం చెప్తుంది. అది వాస్తవానికి రాంగే. ఇక నెక్స్ట్ ప్రియా నామినేషన్లో ఆ విషయం చెప్తుంది. ఇక నెక్స్ట్ బొమ్మల గేము అయిపోతుంది. కళ్యాణ్ రాముని నామినేట్ చేస్తూ తప్పు తను చెప్పినటువంటి ఒక చెత్త రీజను, నువ్వు ఈ టీంలో నుంచి ఆ టీంలోకి వెళ్ళటం అనేది నాకు నచ్చలేదు. ఎందుకంటే గ్యాంగ్స్టర్స్ అనే టాస్క్ జరుగుతుంది కదా వాంటెడ్ పేట, అందులో మాధురి టీంలో ఉండి అప్పటి వరకు కళ్యాణ్ వీళ్ళందరూ కూడా మాధురి టీంలో ఉంటారు. కానీ సడన్గా లాస్ట్ వరకు వచ్చే వరకు రాము వాళ్ళ టీంలోకి వెళ్ళిపోతాడు, గ్యాంగ్స్టర్స్ అటు సంజన సంజన టీంలోకి వెళ్ళిపోతాడు. మాస్ మాధురి టీం నుంచి ఇటు సైలెన్సర్ సంజన టీంలోకి వెళ్ళిపోతే దాన్ని వేసుకొని నువ్వు నాకు చెప్తే నచ్చలేదంటే మరి నువ్వు ఆ టీంలోకి వెళ్ళి నువ్వు అంత చివరి వరకు పోరాడి కూడా నువ్వు గెలవలేదు కదా బ్రో అంటే నన్ను పోక్ చేయకు పోక్ చేయకు అని అంటాడు. నచ్చలేదు అంటే దొంగగా తను ఏ డెసిషన్ తీసుకుంటాడు అనేది దొంగగా రాము ఇష్టం కదా. అసలు అదేం నామినేషన్ పాయింట్ నాకు అర్థం కాలేదు. ఎస్, ఇంకా రెండవ ప్రోమోలో సుమన్ శెట్టి సంజనను నామినేట్ చేస్తాడు. సంజన నామినేట్ చేయగానే ఎప్పుడైతే కత్తి పొడిచాడో, కత్తి పొడిచే టయానికి నేను సారీ చెప్పాను కదన్నా అంటది. సారీ చెప్పడం ఏంటి సిస్టర్, సారీ చెప్పడం ఏంటి? కత్తితో పొడిచి సారీ అని చెప్తే బాగుంటుందా సిస్టర్? చెంప మీద కొట్టి సారీ అని చెప్తే బాగుంటుందా సిస్టర్? తొక్కలో కెప్టెనా? ఎవరు తొక్కలో కెప్టెను? మీరు కెప్టెన్గా ఉన్నప్పుడు మేము ఎంత రెస్పెక్ట్ చేసాం. తొక్కలో కెప్టెన్ ఏంటి సిస్టర్, తొక్కలో కెప్టెను? అదా మీరు మాట్లాడే మాట అంటే అది మాత్రం అందరికీ అప్పటి వరకు నవ్వుతుంది నవ్వుతుంది నవ్వుతుంది. సుమన్ శెట్టి ఒక్కొక్క పాయింట్ గురించి మాట్లాడుతుంటే అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా రైట్ బాగా కడిగేస్తున్నాడు అనే ఫీలింగే వస్తుంది. ఎందుకంటే కెప్టెన్ అనే వాళ్లకు విలువ లేకుండా ఇష్టానుసారంగా తక్కువలో కెప్టెన్ అని మాట్లాడుతుంది, వీళ్ళ మొహం చేస్తారంటది, కెప్టెన్గా ఉన్న గౌరవ చేతిలో నుంచి ఆ కవర్ లాక్కొని ఇట్లా వెళ్ళిపోతుంటుంది ర్యాష్గా. ఇవన్నీ ఆల్రెడీ నాగార్జున గారు వీడియోలు వేసి మరీ one by one one by one one by one వీడియోలు వేసి మరీ ఉతికేశారనుకోండి సంజనాని. అయినప్పటికీ కూడా ఇక్కడ సుమన్ శెట్టి ఆ విషయం గురించి మాట్లాడకూడదు అనటానికి లేదు కదా, హట్ అయింది తను, కెప్టెన్ తను, తొక్కలో కెప్టెన్ అన్నది తనని. కాబట్టి అదే పాయింట్ని చూపించి తొక్కలో కెప్టెన్ అనే మాట అనేది సరైనటువంటి మాట కాదని ప్రూవ్ చేస్తూ తనకు వచ్చినటువంటి అవకాశాన్ని వాడుకుంటూ నామినేట్ చేశాడు. చాలా బాగా అనిపించింది ఈ విషయం. ఇక మూడవ ప్రోమోలో వచ్చినటువంటి నామినేషన్ పాయింట్ అసలు ఇది మాత్రం ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరు. మా శ్రీజ వస్తుంది తనకి, అంటే శ్రీజ కళ్యాణ్ చేసినటువంటి నామినేషన్ ఏదైతే ఉందో ఆ నే ఆ నామినేషన్కు సంబంధించి కూడా అక్కడ అరే ఏంటి శ్రీజ కళ్యాణ్ని నామినేట్ చేస్తుంది అని చాలామందికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆశ్చర్యంగా అనిపించినప్పటికీ కూడా అందులో అందులో కూడా కొంత తెలివే ఉంది. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే రమ్య ఇలా అమ్మాయిల పిచ్చోడు అయ్యి అని మాట్లాడుతుందో, నువ్వు నిజంగానే అమ్మాయిల పిచ్చోడువా అని అడుగుతుంది. అంటే తను తనని ఎందుకు అంటే అమ్మాయిల పిచ్చోడు అని అంటున్నప్పుడు నిన్ను నువ్వు ఎందుకు డిఫెండ్ చేసుకోలేకపోయావు అనే మాట మాట్లాడినప్పుడు తప్పైంది, ఈసారి ఇప్పుడు అలా మాట్లాడను అని చెప్పింది. సో ఇది నాకు కొంచెం ముందుగానే ఒక ఒక క్లారిటీ అయితే ఇచ్చింది, ఇంకా సారీ చెప్పింది, ఇంకెప్పుడు అనలే అని చెప్పింది కదా అని లైట్ తీసుకున్నానంటే, అంటే నువ్వు ఒక మాట అనేసి తర్వాత క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసి తర్వాత సారీ చెప్తే లైట్ తీసుకుంటావా, ఇంక అందరితో వదిలేస్తావా అనేది. అంటే వదలకూడదు. ఒక అమ్మాయి అంత పెద్ద బ్లేమ్ వేసిన తర్వాత నువ్వు ఎంత సింపుల్గా ఎట్లా లైట్ తీసుకున్నావు అనేది శ్రీజ వర్షన్. కరెక్ట్గా పాయింటే కదా అనిపిస్తుంది. నెక్స్ట్ తనూజాను ఎందుకు నామినేట్ చేయలేదు, తనూజాను ఎందుకు నామినేట్ చేయలేదు అని అడిగినప్పుడు sreeja kalyan చెప్పినటువంటి రీజన్ ఏంటంటే, ఆల్రెడీ అనుకున్న పాయింట్లన్నీ కూడా మళ్ళీ ఇదే చెప్తాడు, అనుకున్న పాయింట్లన్నీ కూడా వీళ్ళు చెప్పినప్పుడు మళ్ళీ కాపీ క్యాట్ లాగా ఉంటుంది అని అంటే అది కాదు, నువ్వు నెగిటివ్ అవుతావు అన్న ఉద్దేశంతోనే చేయలేదు. లేకపోతే ఆమె రమ్య అనుకున్న పాయింట్, కళ్యాణ్ అనుకున్న పాయింట్లన్నీ కూడా రమ్య రమ్య అనుకున్న పాయింట్ రమ్య చెప్పడం ఏంటి, కళ్యాణ్ అనుకున్న పాయింట్లన్నీ రమ్య చెప్పింది కాబట్టి ఇక తనుజాని కళ్యాణ్ నామినేట్ చేయలేదా అంటే ఒకళ్ళ వెనకాల తిరుగుతుంది, వాళ్ళ వెనకాల తిరుగుతుంది, వీళ్ళ వెనకాల తిరుగుతుంది. ఇక్కడ అనుకున్న పాయింట్ ఏంటి, సేఫ్గా సుమనకి నామినేట్ చేసింది అన్నటువంటి మాటలు అవి. ఇక్కడ ఈ పాయింట్ నా పాయింట్లన్నీ అయిపోయినాయి అనుకున్నటువంటి అనే మాట మాట్లాడతాడు కళ్యాణ్. ఇది కూడా అసలు వరస్ట్గానే అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మా ఈ మూడవ నామినేషన్, ఈ మూడవ ప్రోమోలో వచ్చినటువంటి ఆ నామినేషన్ అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళని కూడా నోరు అసలు ఇట్లా వా అని చూస్తుంది. కానీ వాళ్ళ ఎపిసోడ్ మాత్రం హైలైట్గా ఉంటుంది. సో శ్రీజ కత్తిని తీసుకొని వెళ్ళి మాధురి చేతికి ఇస్తూ ఎవరిని నామినేట్ చేస్తారో చూద్దాం, బాండింగ్స్తో నామినేషన్ చేస్తారా, అసలు ఎట్లా నామినేషన్ చేస్తారో చూద్దాం అనగానే ఇంకా రీతు మీద ఆల్రెడీ మాధురికి ఉంటుంది. ఎందుకంటే ఇంత ఫైట్ జరిగిన తర్వాత డబ్బులు తీసుకెళ్లి పవన్కి ఇచ్చిందన్నటువంటి ఉద్దేశంతో బాగా రీతు మీద మనసులో పెట్టుకుని ఉంది మాధురి గారు. సో ఇదే ఛాన్స్ అని ఆ కత్తి తీసుకెళ్ళి, అంటే రీతును నామినేట్ చేస్తా రీతుని నామినేట్ చేస్తుందా, ఎవరు నామినేట్ చేస్తుందా అని చెప్పని శ్రీజ మాత్రం అనుకోదులే, కానీ ఈమె జెన్యున్గా నామినేట్ చేస్తుందా లేకపోతే అసలు ఎట్లా నామినేట్ చేస్తుందా అనే ఉద్దేశంతో కూడా చూసి వెళ్ళి మాధురికి శ్రీజ కత్తిచ్చినప్పుడు నామినేషన్ అవకాశం ఇచ్చినప్పుడు వెళ్ళిపోయి తనకు మనసులో ఉన్న దాన్ని బట్టే రీతును నామినేట్ చేస్తుంది. ఇదే విషయం చెప్తుంది, పవన్ నా టీంలో ఉండి డబ్బులు తీసుకెళ్ళిపోయి పవన్కి ఇచ్చామని, కానీ నా దగ్గర ఉన్నటువంటి డబ్బులు నేను కంటెండర్ అయిపోయిన తర్వాత ఎవరికి ఇచ్చుకుంటాననేది నా ఇష్టము, దాని ప్రకారం అంటే నువ్వు పవన్ కోసం వచ్చావా ఎవరి కోసం వచ్చావు గేమ్ ఆడటానికి అనగానే మధ్యలో శ్రీజ కల్పించుకొని మరి ఈ మాట మాట్లాడుతున్నారు మీరు, అక్కడ మీరు తనూజ కూర్చుని ఉన్నప్పుడు ఉన్న మిగిలిపోయినటువంటి నాలుగు వేల రూపాయలు మీ దగ్గర ఉన్నప్పుడు మిగిలిపోయిన డబ్బులన్నీ కూడా నేను నీకు ఇస్తానులే కంటెండర్ అవ్వదు కానీ నువ్వేం టెన్షన్ పడకు అనే మాట మీరు మాట్లాడారు కదా అని అంటారు. అందరికీ షాక్ అయిపోద్ది.
ఎస్, మరి ఇక్కడ నువ్వు రీతుకి మంచి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. నువ్వు పెట్టుకుంటే బాండింగు, మేము పెట్టుకుంటే వేరేనా? అసలు ఈ హౌస్లో మళ్ళీ మాధురి అంటది, ఈ హౌస్లో ఎవరికి అసలు నువ్వు బాండింగులు పెట్టుకోవడానికి వచ్చావా లేకపోతే పవన్ కోసం గేమ్ ఆడటం కోసం వచ్చావా అంటే, మరి నువ్వు తనూజాని గెలిపించడం కోసం ఈ హౌస్కి వచ్చావా అని చెప్పని రీతు వెంటనే రియాక్ట్ అవుతుంది. అసలు ఇక్కడ ఒక చాలా మిస్ఫైర్ అయిపోయింది మాధురి గారు. అసలు అయిపోయి శ్రీజ ఎప్పుడైతే ఆమె నువ్వు అక్కడ తనూజతో మాట్లాడుకుంటూ మిగిలిపోయిన డబ్బులన్నీ కూడా నువ్వు తనూజకి ఇస్తాననే విషయం చెప్పావనగానే నామినేషన్ నాదే నీదా అని అడుగుతాయి. ఎవరిదైతేనేమో ఆ పాయింట్ని రైస్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది కదా, అది మంచి అవకాశం దొరుకుతుంది. రీతు గట్టిగా దాని మీద ఫైర్ అయిపోతుంది. కానీ ఇక్కడ చాలా స్లిప్ అయిన వ్యవహారం ఏంటంటే మాధురి గారు అందరు ఇక్కడ ఎవరికి లేవు బాండింగ్, వాళ్ళకి లేవా బాండింగ్, వీళ్ళకి లేవా బాండింగ్, వీళ్ళకి లేదా బాండింగ్ అని చెప్పని రీతు గట్టిగా అడిగినప్పుడు అందరిది హెల్తీ బాండింగ్, నీది మాత్రం అన్హెల్తీ బాండింగ్ అంటారు మాత్రం. ఇది మాత్రం పెద్ద ఫ్లిప్పు స్లిప్పు, నోరు జారటం, ఇంక అంతకు మించి ఇక్కడ మాత్రం చాలా ఎఫెక్ట్ పడుతుంది మాధురి గారికి ఈ మాట దగ్గర అని అనిపించింది. కానీ ఇవాళ ఎపిసోడ్ మాత్రం చాలా హైలైట్గా ఉండబోతుంది. వచ్చినటువంటి నలుగురు కంటెస్టెంట్లలో కూడా శ్రీజ ఇంపాక్ట్ ప్లేయర్ అనే చెప్పాలి. ఈ మిగతా వాళ్ళందరూ పెద్ద, ఎందుకంటే అంత ఇదేం ఉండదు, వాళ్ళ తప్పులు వాళ్ళే వాళ్ళే తప్పులు చేసుకుని వాళ్ళే మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు, వాళ్ళ నుంచి కాంపిటీషన్ ఏమి ఉండదు. కానీ వీళ్ళందరూ కూడా హౌస్లోనే ఉంటారన్నటువంటి గ్యారంటీ కూడా లేదు. సో మీకు ఏమనిపించింది నామినేషన్స్కు సంబంధించి మూడు ప్రోమోలలో ఉన్నటువంటి హైలైట్స్ చూసిన తర్వాత అనేది మీరు ఒక్కసారి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరీ ముఖ్యంగా చెత్త చెత్త పాయింట్లతో మళ్ళొక్కసారి దొరికిపోయాడు కళ్యాణు, రాముని నువ్వు వేరే టీంలోకి వెళ్ళిపోయావు అనే పాయింట్ మీద నామినేట్ చేయడం అనేది మిస్ఫైర్ అయిపోయింది. పైగా ఇక్కడ శ్రీజ రీజన్స్ అడిగినప్పుడు కూడా ఆ అమ్మాయి సారీ చెప్పింది కాబట్టి అట్లా ఆగిపోయాను అని అంటే, క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన వాళ్ళు సారీ చెప్పేస్తే ఇక నువ్వు డిఫెండ్ చేసుకోకుండా ఆగిపోతావా అని చెప్పని అక్కడ వాయించి పడేసింది, అక్కడ మిస్ఫైర్ అయిపోయాడు. సో ఇట్లా మళ్ళీ బక్వాస్ అయిపోయాడు అని ఒక ఫీలింగ్ అయితే అనిపించింది. మీరు ఏమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.